ప్రకాశం జిల్లాలోని బర్డ్ ఫ్లూ వ్యాధి లేదు అని ప్రజలందరూ ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా కోడి మాంసం తినవచ్చు అని కొమరోలు మండల పశు వైద్య శాఖ అధికారి వినోద్ కుమార్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని పొట్టిపల్లె గ్రామంలోని కోళ్ల ఫారం ను మండల పశు వైద్య శాఖ అధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కోళ్లను పరిశీలించారు. వాటిని పట్టుకుని మరీ పరిశీలించి ఏ ఒక్క కోడికి కూడా బర్డ్ ఫ్లూ వ్యాధి లక్షణాలు లేవని, కోళ్లన్నీ ఆరోగ్యకరంగా ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన Uday News ద్వారా సందేశాన్ని ఇస్తూ బర్డ్ ఫ్లూ వ్యాధి ప్రకాశం జిల్లాలో ఎక్కడా లేదు అని, జిల్లా స్థాయి అధికారులు అనేక ప్రాంతాల్లో కోళ్లకు ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహించారని, ఒక్క కేసు కూడా బర్డ్ ఫ్లూకు సంబంధించింది లేదు అని, జిల్లాలో అన్ని చోట్ల కోళ్లు ఆరోగ్యకరంగా ఉన్నాయని వారు తెలియజేశారు. అందులో భాగంగానే కొమరోలు మండలంలో కూడా తనిఖీలు నిర్వహించామని, ఎక్కడా కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి లేదని, కావున మండల ప్రజలందరూ కూడా అపోహలను నమ్మకుండా చికెన్, కోడిగుడ్లు తినవచ్చని, ఎటువంటి సందేహం అవసరం లేదు అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
బర్డ్ ఫ్లూ గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. బర్డ్ ఫ్లూ ఎక్కడా లేదు. మన జిల్లా ఇన్ అండ్ అరౌండ్ ఎక్కడా కూడా ఏ కేసెస్ రిపోర్ట్ కాలేదు. డెత్స్ కూడా ఎక్కడా లేవు. రెగ్యులర్గా ఫార్మ్స్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి డెత్ అనేది రిపోర్ట్ కాలేదు ఇప్పటి వరకు. సో ఎవరు ఆందోళన చెందొద్దు. చికెన్, ఎగ్స్ హ్యాపీగా తినొచ్చు. ఒకవేళ వైరస్ ఉన్నా కూడా అసలు మనం చేసే టెంపరేచర్కి అసలు అది చచ్చిపోద్ది, ఇన్యాక్టివ్ అయిపోద్ది. ఎవరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆందోళన చెందొద్దు, హ్యాపీగా తినొచ్చండి. ఇక్కడ కూడా రెగ్యులర్గా ఫార్మ్స్ విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. ఎటువంటి డెత్స్ రిపోర్ట్ కాలేదు. వాళ్ళు కూడా రిపోర్ట్ అంతా నీళ్ళు ఇచ్చారు. మనకి ఎక్కడ మన ప్రకాశం డిస్టిక్లో ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అనేది కేసెస్ ఇప్పటివరకు రిపోర్ట్ అవ్వలేదు.